గవర్నమెంట్ వచ్చి కొద్ది రోజులే, రెండు నెలలు కూడా పూర్తి కాల, మొత్తం స్టడీ జరుగుతుంది. మరొక రెండు నెలలు స్టడీ జరుగుతుంది. ఎందుకంటే గ్రీన్ అయితే ఇప్పుడు కాబట్టి టెండర్లు పిలిచేయచ్చు. ఒకసారి కొంత వర్క్ చేసి కొన్ని ninety percent, eighty percent, forty percent work రకరకాలుగా ఉన్నాయి కాబట్టి వీటికి కమిటీలు వేసాం అనేది ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు, కొంతమంది రైతులు వాళ్ళు కూడా యాక్చువల్గా ఎవరైతే వస్తున్నారో ముందుకి మిషన్ నుండి వాళ్ళందరూ కూడా ఇస్తామన్నారు. వాళ్ళు ఇచ్చి వర్క్ చేయించుకుంటారు. ఇరవై నాలుగు వేల ఎకరాలు దాని తగ్గట్టుగా టెండర్ ఇచ్చారు. వన్ మంత్లో దీన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. రోడ్లు కావచ్చు, ప్రభుత్వ ఆఫీసులు కావచ్చు, ల్యాండ్ పుల్లింగ్ తీసుకున్న ముప్పై నాలుగు వేల ఎకరాలు కావచ్చు. దీంట్లో అంటే వాళ్ళు డ్రోన్ ద్వారా మొత్తం తీసుకున్నారు స్టడీ. ప్రభుత్వాన్ని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని నమ్ముకొని ల్యాండ్ ఇచ్చారు. ఏ ఉద్దేశంతో ఇచ్చారో, ఇక్కడ ఒక మంచి రాజధాని రావాలని, వాళ్ళ భూములకు కూడా విలువ రావాలని, ఖచ్చితంగా అది వచ్చే విధంగా ఖచ్చితంగా చేస్తామని రైతు సోదరులందరూ తెలియజేస్తాను. ప్రజలకు ఏదైతే పెన్షన్ అప్పుడు ఇచ్చామో వాళ్ళది కూడా ఐదు సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయమంటే ముఖ్యమంత్రి గారు మన అథారిటీ మీటింగ్లో అది ఎక్స్టెండ్ చేయమని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. స్టడీ చేయటానికి ఐఐటి హైదరాబాదు, ఐఐటి చెన్నై ఇద్దరికి ఇచ్చాం. వాళ్ళకు కూడా వన్ మంత్ టైం ఇచ్చాము. వాళ్ళు మొన్నొచ్చి స్టడీ చేశారు. ప్రైమరీ రిపోర్ట్ త్వరలో ఇస్తారు. బిల్డింగ్స్, రోడ్లు అప్పుడు కట్టాము. గత ఐదు సంవత్సరాలు ఎటువంటి మెయింటెనెన్స్ కానీ దాని గురించి పట్టించుకోకుండా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం వదిలేస్తే దానివల్ల కంటిన్యూ చేయాలని ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. కంప్లీట్గా థర్టీ డేస్లో ఈ పని పూర్తి చేస్తే first step, this is the first step.